హాయ్ ఆల్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి. నేనైతే వేడి వేడి గారెలు చేశానని చెప్పాను కదా. అయితే పెద్దవి చేశాను గారెలు బాగా. ఒక రెండు కానీ తింటే ఎక్కువైపోతుంది ఒక్కొక్కళ్ళకి వచ్చి, అలా పెద్దవి చేశాను అనమాట. అయితే ముందుగా మనం మినపప్పు అనేది మనకి ఎంత కావాలో అంత తీసేసుకొని నానపెట్టుకోవాలి. ఒక 4 అవర్స్ నానాక శుభ్రంగా వాష్ చేసేసి మిక్సీ జార్లోకి వేసి బరకగా గ్రైండ్ చేయాలి. బరకగా గ్రైండ్ చేసేటప్పుడే నేను అల్లం ముక్క అనేది కట్ చేసేసాను. మనం ముందుగా వేయకపోయినా కానీ పిండిలో ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసేసుకున్నప్పుడు కానీ వేయొచ్చు. అయితే ఒక 3 ఉల్లిపాయలు ఒక 4 మిర్చి కట్ చేసేసి వేసాను అనమాట. అయితే ఈ పిండి మిక్స్ చేసేటప్పుడు వాటర్ అనేది పోయకూడదు, అప్పుడు మెత్తగా అయిపోతుంది, ఇంకా గార అనేది బాగా వెడల్పుగా రాదనమాట. అయితే ఇలాగా నేను మిక్స్ చేసేసి ఉప్పు అనేది వేసేసి తగినంత బాగా కలిపి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేశాను. ఈలోపు ఆయిల్ అనేది హీట్ అయ్యింది బాగా. ఇలాగా ఏదన్నా కవర్ కానీ ఏదన్నా అరిటాకు ఉంటే అరిటాకు కానీ తీసేసుకొని ఇలాగా గార అనేది మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ప్రెస్ చేసేసేసుకోవడమే చేత్తోటే. ఎంత పెద్ద గారైనా వాటర్ పోయకుండా ఉంటే మాత్రం బాగా వస్తుందండి, వెడల్పుగా వస్తుంది. మీరు ట్రై చేయండి, బాగా వస్తుంది. వాటర్ పోస్తే మాత్రం రాదు అంత వెడల్పుగా, చిన్న చిన్నవిగా వస్తాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, మిక్సీలో కాకుండా ఇలాగా గ్రైండర్లో కానీ వేసామనుకోండి పిండి, అదేంటంటే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది. ఇలా ట్రై చేయండి, మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చాలా పెద్ద పెద్దవి అయితే చేసేసాను, ఒక 12 ఏమో 13 వచ్చాయి అన్నమాట గారెలు. అంతే, ఎక్కువ కూడా పిండి నానపెట్టలేదండి, మోయినంగానే నానపెట్టేసేసాను. అయితే పల్లీల చట్నీ వేసేసుకొని తినేసామన్నమాట, చాలా బాగుంది టేస్ట్ అయితే. అయితే మనం గారెలు చేసుకునేటప్పుడు ఏంటంటే ముందుగా ఒకసారి వేసుకుంటాం కదా ఆయిల్లో, వేసుకున్న తర్వాత ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే అలాగే ఉంచేస్తారు ఒకేసారి, అంటే ఒకేసారి బ్రౌన్ కలర్ వచ్చేలాగా. అలా కాకుండా ముందుగా మనం ఒకసారి చేశాక మళ్ళీ రెండోసారి అవి తీసి పక్కన పెట్టేసుకొని కొంచెం వేడి తగ్గాక మళ్ళీ ఆయిల్లో వేస్తే చాలా క్రంచీ క్రంచీగా వస్తాయి, టేస్ట్గా కూడా బాగుంటాయి కరకరలాడుతూ. మీరు ట్రై చేయండి, తెలియకపోతే ఇప్పుడు ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి. బాయ్. వీళ్ళిద్దరి గోల్ చూసారా, మామూలు మామూలుగా లేదు. వీడు బ్లూ కలర్ బనీన్ వేసుకున్నాడు బావ, వీడి పేరు కుచేల కృష్ణ, వాడి పేరు Kalyan Krishna. మామూలుగా చిలకం దగ్గర పౌడర్ డబ్బాల దగ్గర వీళ్ళు మామూలుగా లేదు, 10 నెలలు కూడా లేవు వీళ్ళిద్దరికి.